Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి వాషింగ్ మిషన్లో డోర్ మ్యాట్స్ని వాషింగ్ మిషన్ పాడవకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈ Doormats అనేవి వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు అనమాట. పెద్దగా కష్టపడకుండా చాలా నీట్గా వచ్చేస్తాయి. వీక్లీ వన్స్ మనం ఖచ్చితంగా Doormats అనేవి క్లీన్ చేస్తూ ఉంటాం కదా, హ్యాండ్స్తో వాష్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇలా ఈ టిప్స్ యూజ్ చేసి హ్యాండ్స్తో వాష్ చేసిన అదేవిధంగా వాషింగ్ మిషన్లో వేసిన చక్కగా క్లీన్ అవుతాయి అన్నమాట. ఈ టిప్స్ అనేది ఈరోజు మీకు షేర్ చేస్తాను, ఏంటో అవి నేను యూజ్ చేసేవే. ఇక్కడ నేను ఒక టూ వీక్స్ నుంచి Doormats అనేవి క్లీన్ చేయట్లేదు అనమాట. మా ఇంట్లోకి ఎక్కువగా డస్ట్ వచ్చేస్తుంది, అందుకే కొంచెం మురికి మురికిగా ఎక్కువగా ఉంటుందన్నమాట. చిన్న పౌడర్ లాగా వచ్చేస్తుంది, ఆ డస్ట్ అంతా వీటికి పట్టేసి ఉంది. అందులో ఒకటి ఏంటంటే డోర్ మ్యాట్స్ని చూస్ చేసుకునేటప్పుడు డస్ట్ ఎక్కువగా పడే వాళ్ళు ఖచ్చితంగా కలర్స్ని చేంజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వైట్, బ్లూ ఇలాంటివి కలర్స్ తీసుకోకూడదు అనమాట. అలా తీసుకోవడం వల్ల కొంచెం డస్ట్ పడ్డా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది కొంచెం. ఇప్పుడు cleaning చూద్దాం ఫ్రెండ్స్. ఒక బకెట్లో సగం వరకు హాట్ వాటర్ తీసుకోవాలి. ఈ హాట్ వాటర్లో ఈ డోర్ మ్యాట్స్ని చక్కగా ఒక్కొక్కటిగా పెట్టాలన్నమాట. అన్నీ ఒకటేసారి పెట్టకూడదు, ఒక్కొక్కటిగా పెడుతూ ఈ విధంగా మాపు కర్రతోటి ఇలా లోపటికి నెట్టుకోవాలి. అలా నెట్టుకోవడం వల్ల అన్నీ పడతాయన్నమాట. లేకపోతే ఒకేసారి పెట్టేసామనుకోండి అవి వాటర్ అనేవి పీల్చుకోవు, సరిగ్గా లోపటి వరకు వెళ్ళవన్నమాట. ఇలా మనం చక్కగా నొక్కుకుంటూ పెట్టామనుకోండి ఈజీగా వెళ్ళిపోతాయి. ఇలా దీన్ని ఇలా హాట్ వాటర్లో పెట్టడం వల్ల ఏంటంటే దీంట్లో ఉన్న డస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఇలా అన్నీ పెట్టేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీంట్లో కొన్ని పైన వాటర్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. బకెట్లో పట్టకపోతే ఇలా నెట్టేసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకుంటూ పెట్టాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు పెడుతూ ఉంటేనే ఎంత మురికి వచ్చేస్తుందో, దీంట్లో ఉన్న డస్ట్ అంతా వేడి వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇలా పైనుంచి మళ్ళీ ఒక జగ్ తోటి ఈ విధంగా వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకుంటూ మిగతా మ్యాట్స్ను కూడా అదే విధంగా పెట్టేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ బ్లూ కలర్లో ఉండడం వల్ల ఎక్కువగా డస్ట్ అనేది కనిపిస్తుంది, అందుకే డస్ట్ ఎక్కువగా పడే ఇంట్లో ఇలాంటి బ్లూ కలర్ కానీ వైట్ కలర్ కానీ అస్సలు పనికిరావన్నమాట. Doormats యూజ్ చేయడం చాలా కష్టం, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం మురికిగా ఉన్న ఎన్ని రోజుల నుంచో వాష్ చేయనట్టుగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎవరైనా వచ్చినా అంత బాగుండదు. అందుకే నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. బ్లూ అండ్ వైట్ కలర్ ఎక్కువ లోపల రూమ్లో వేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ముందు హాల్లో వేసామనుకోండి టూ డేస్కి ఖచ్చితంగా కలర్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఈ మ్యాట్స్ని సపరేట్గా ఇంకొక బకెట్లో ఫ్రెష్ వాటర్ పట్టేసి దాంట్లో టిప్ చేయాలి. అలా టిప్ చేయడం వల్ల చక్కగా మనకి దీంట్లో ఉన్న మురికి అంతా ఇంకా వెళ్ళిపోతుంది అనమాట. చూసారు కదా ఎంత మురికి వచ్చేస్తుందో. వీటిని ఈ విధంగా రెండు మూడు సార్లు ఫ్రెష్ వాటర్లో మారుస్తూ ఉండాలన్నమాట. ఇలా మారవడం వల్ల దాంట్లో మురికి ఆల్మోస్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ఫ్రెష్ వాటర్లో పెడుతూ మళ్ళీ నార్మల్గా మళ్ళీ వాటర్ పట్టేసి మళ్ళీ పెడుతూ అలా ఒక రెండు మూడు సార్లు చేసామనుకోండి, చక్కగా ఈ విధంగా మురికంతా బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఒక రెండు మూడు సార్లు ఇలా చేస్తున్నాను అనమాట. బకెట్లోకి చేంజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఏమైనా డస్ట్ మిగిలిపోతే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఈజీ ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనం డోర్ మ్యాట్స్ని కష్టపడకుండా సింపుల్గా చేసుకోవచ్చు. వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఈ టిప్స్ యూజ్ చేసి చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా క్లీన్ అయిపోతాయి అన్నమాట. Doormats పెద్దగా రుద్దాల్సిన పని కూడా ఉండదు, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ నేను ఇంకొక సారి దీంట్లో ఫ్రెష్ వాటర్లో టిప్ చేసి మళ్ళీ బయట పెట్టేస్తున్నాను. తర్వాత ఈ వాటర్ అన్నీ చేంజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ బకెట్ మళ్ళీ హాట్ వాటర్ తీసుకోవాలి. ఇలా హాట్ వాటర్ తీసుకొని దాంట్లోకి ఇప్పుడు మనం ఏదైతే ఇంట్లో యూజ్ చేస్తామో సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ యూజ్ చేస్తామో వాటిని దీంట్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను అనమాట. నాకు Doormats ఎక్కువగా హెవీగా ఉన్నాయి కాబట్టి మీరు ఎన్నైతే ఉన్నాయో వాటిని చూసుకొని వేసుకోండి. తర్వాత దీంట్లోకి one and half teaspoon baking soda add చేసుకోండి. ఇది అందరి ఇంట్లో అవైలబుల్ ఉంటుంది కదా, బేకింగ్ సోడా కూడా బాగా యూజ్ అవుతుంది జిడ్డు మరకలు పోవడానికి. తర్వాత దీంట్లోకి one and half teaspoon Dettol వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా ఒక కర్రతోటి ఈ విధంగా కలుపుకోవాలి ఈ వాటర్ మొత్తాన్ని. డెటాల్ అదేవిధంగా నేను లిక్విడ్ వేసాను, లిక్విడ్ లేని వాళ్ళు సర్ఫ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా ఈ డోర్ మ్యాట్స్ని చక్కగా ఈ విధంగా ఒక్కొక్కటిగా టిప్ చేయాలి. ఇందులోకి ఇలా టిప్ చేసుకొని మంచిగా ఈ కర్రతోటి లోపలికి నెట్టేయాలన్నమాట. అలా నెట్టేయడం వల్ల చక్కగా దీంట్లోకి సర్ఫ్, డెటాల్ ఇవన్నీ చక్కగా దీంట్లోకి వెళ్ళి ఈ మురికి అంతా ఆల్మోస్ట్ వదిలిపోతుంది ఫ్రెండ్స్, ఈజీగా వదిలిపోతుంది. ఇక్కడ నేను అన్నిటినీ పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి ఒక గంట కానీ లేకపోతే ఓవర్ నైట్ కానీ నానబెట్టేసుకోవచ్చు. ఓవర్ నైట్ నానబెట్టని వాళ్ళు ఒక గంట నానబెట్టేసి ఇప్పుడు దీన్ని వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఒక వన్ అవర్ పాటు నేను ఈ డోర్ మ్యాట్స్ని నానబెట్టేస్తున్నాను. వన్ అవర్ తర్వాత మనకి ఈ విధంగా చక్కగా నానిపోయి మురికి అంతా ఈ బకెట్లోకి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీస్తూ వాషింగ్ మిషన్లో వేసేసుకోవాలి. మీరు ఎంతైతే ఎన్ని కేజీలు అయితే వాషింగ్ మిషన్ ఆపగలదో అంత చూసుకొని ఈ మ్యాట్స్ని వేసేసుకోవాలి. ఒకేసారి హెవీగా వేయకూడదు అనమాట. ఇక్కడ నేను అన్నీ ఒకేసారి పడతాయన్నమాట నాకు, ఇక అందుకే అన్నీ వేసేస్తున్నాను. ఒక మ్యాట్ మాత్రమే తీసేసాను ఫ్రెండ్స్, ఇక మిగతావన్నీ వేసేసాను అనమాట. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి నేను లిక్విడ్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక వన్ టేబుల్ స్పూన్ లిక్విడ్ ఇందులోకి వేసేసుకోండి. లిక్విడ్ బాక్స్లో ఇక్కడ సర్ఫ్ వేసే బాక్స్లో వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి డెటాల్ని వేసేసుకోవాలి. ఇది క్లోజ్ చేసేసి నార్మల్గా డెటాల్ అనేది ఈ మ్యాట్స్లలో వేసేసుకోవాలి. డెటాల్ యూజ్ చేయడం వల్ల చాలా మంచిది ఫ్రెండ్స్. ఇలా డెటాల్ వేసేసుకున్న తర్వాత దీన్ని క్లోజ్ చేసేసి మ్యాట్స్ ఎక్కువగా ఉంటే వాటర్ ఎక్కువసేపు వచ్చేది, తక్కువగా ఉంటే తక్కువసేపు వచ్చేసి పెట్టేసుకొని మీరు సెట్ చేసుకుంటారు కదా నార్మల్గా, ఇంకా సెట్ చేసేసుకోవటమే. నా నేను నార్మల్గా పెడుతున్నాను అనమాట. ఇక్కడ ఇక్కడ సెట్ చేసేసి పెట్టేస్తున్నాను. చక్కగా ఇవి క్లీన్ అయిపోయి వచ్చేస్తాయి అన్నమాట. చాలా డ్రైగా అయిపోతాయి. ఇలా ఎండ్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు నేను డోర్ మ్యాట్స్ని తీసి చూపిస్తున్నాను. చక్కగా ఎంత చక్కగా క్లీన్ అయిపోయాయి, ఎంత ఫ్రెష్గా వచ్చాయో, ఎంత మురికి పట్టినా ఈ విధంగా మనకి తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట మ్యాట్స్ అనేవి. మనం నార్మల్గా హ్యాండ్స్ వాష్ చేయాలంటే కొంచెం ఆరడానికి టైం పడుతుంది. ఒక వన్ అవర్ పాటు నానబెట్టేసుకున్న తర్వాత నార్మల్గా బ్రష్ వేసి కొట్టేయడమే. వాషింగ్ మిషన్ యూజ్ చేయని వాళ్ళు, యూజ్ చేసే వాళ్ళు అయితే చక్కగా ఈ విధంగా వాషింగ్ మిషన్లో వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా క్లీన్గా వచ్చేస్తాయి, పెద్ద కష్టపడాల్సిన అవసరం ఉండదన్నమాట. చాలా నీట్గా వచ్చేస్తాయి, చాలా ఎక్కువ డ్రై అయిపోతాయి అన్నమాట, ఈజీగా ఆరిపోతాయి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో ఇప్పుడు Doormats అనేవి. ఇక్కడ నేను ఎండలో వేసేసానమాట. ఇలా వేసుకొని ఆరిపోయిన తర్వాత ఇంకా కలర్ వచ్చేస్తాయి. ఇంతే ఫ్రెండ్స్, చక్కగా మనం వాషింగ్ మిషన్లోనే డోర్ మ్యాట్స్ని చాలా ఈజీగా వాషింగ్ మిషన్ పాడవకుండా క్లీన్ చేసుకోవచ్చు. చాలామందికి డౌట్ ఉంటుంది వాషింగ్ మిషన్లో వేస్తే పాడైపోతుంది ఏమో అని. కా అలా ఏమీ ఉండదు. మనం కొన్ని టిప్స్ యూజ్ చేసి వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, ఎలా ఎలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇప్పుడు వచ్చేసి వాషింగ్ మిషన్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ సర్ఫ్ వేసే బాక్స్ ఉంటుంది కదా, దాంట్లోకి ఒక two tablespoon vinegar add చేసుకోవాలి. Doormats తీసేసిన తర్వాత దీన్ని ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని క్విక్ వాష్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవడం వల్ల వాషింగ్ మిషన్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఎండ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎండ్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. వెనిగర్తో ఈ విధంగా చక్కగా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట వాషింగ్ మిషన్ అనేది. ఇక్కడ ఈ బాక్స్లో మనకి ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఇక్కడ గ్యాదర్ అయిపోతాయి అన్నమాట. అన్నీ వీటన్నిటిని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న పోగుల్లాగా ఉంటాయి కదా మనకి, ఆల్మోస్ట్ బకెట్లో ఒక వన్ అవర్ పాటు నానబెట్టినప్పుడే దాంట్లో నుంచి పోగులు అనేవి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకే ఎక్కువగా వాషింగ్ మిషన్లో పోగులు అనేవి రావన్నమాట. దానికి ఉన్న దూది లాంటివి బయటికి రావు, ఆ బకెట్లోనే ఉండిపోతాయి. అందుకే ఎక్కువసేపు నానబెడితే యూజ్ ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా వాషింగ్ మిషన్లో Doormats అనేవి ఎలా క్లీన్ చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching friends. Next వీడియోలో కలిసేద్దాం. బాయ్.